మిచౌంగ్ తుఫాను ప్రభావం వలన రాష్ట్రంలో పడినటువంటి అధిక వర్షాలు, ముఖ్యంగా గత 2 రోజులుగా మన నియోజకవర్గంలో పడినటువంటి అధిక వర్షాల వలన కోతలకి వచ్చినటువంటి వరి పంటలన్నీ కూడా పెద్ద ఎత్తున దెబ్బతినటం దురదృష్టకరమని సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తణుకు మండలంలో దాదాపు 5,000 ఎకరాలు, అత్తిలి మండలంలో దాదాపు 9,000 ఎకరాలు, ఇరగవరం మండలంలో దాదాపు మరొక 9,000 ఎకరాలు పంట దెబ్బతిని ఈరోజు రైతాంగం అంతా కూడా దిక్కుతోచని దిశలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పైకి కనిపిస్తున్నటువంటి దానికన్నా ఎక్కువగా నష్టపోయినటువంటి పరిస్థితి ఈరోజు మనందరం కూడా చూడొచ్చు. ఏదైతే ఈరోజు రైతులందరూ కూడా ఎక్కువగా 13-18 అనే వెరైటీని ఎక్కువగా పండించారో ఆ ధాన్యం ఈ వర్షాల వలన ఈరోజు క్రాప్ అంతా కూడా పడిపోయి వాటర్ కూడా ప్రవహించే విధంగా ఉంది. ఈరోజు కేవలం రోడ్డు పక్కనే కాకుండా లోనకెళ్తే మరింత నష్టం కనపడే విధంగా ఉంది. ఈరోజు రైతులందరూ కూడా దిక్కుచేయాల్సిన స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు ఏదైతే హార్వెస్టింగ్ పూర్తయి ధాన్యాన్ని గుట్టలుగా వేసినటువంటి ధాన్యాన్ని ఈరోజు వాళ్ళందరూ కూడా వర్షాల బారిన పడటం, అది కూడా మొలకలు వచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం కూడా చూడొచ్చు. ఈరోజు ముఖ్యంగా ఈ అధిక వర్షాల వలన పంట దెబ్బతినడం ఒక ఎత్తు అయితే, దీనికి అందరికీ కూడా కారణం ఈ ప్రభుత్వం యొక్క అసమర్థమైనటువంటి పరిపాలన. ఇంత అసమర్థమైనటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా చూడలేదు. ఈరోజు వీళ్ళు కనీసం సరైన సమయంలో నారుమల్లు వేసుకోవడానికి నీరు అందించుంటే ఈరోజు ఈ తుఫానికి రైతులు ఎవరు కూడా దొరికేవారు కాదు. వీళ్ళు నారుమరికి సరైన సమయంలో నీళ్ళు ఇవ్వలేదు, కాలువలకు నీళ్లు ఇవ్వలేదు. దానివల్ల వీళ్ళు నాట్లు వేసుకోవడానికి ఈరోజు అన్నీ కూడా ఆలస్యమై ఈరోజు ఈ తుఫాను వలన వారందరూ కూడా ప్రభావితం అవడం జరిగింది. ఈ విధంగా రైతాంగం అంతా కూడా పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఈ సంవత్సరమే కాదు, గత సంవత్సరం కూడా ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల, అసమర్థమైనటువంటి పరిపాలన వలన ఎప్పటికప్పుడు క్రాప్ డ్యూరేషన్ అంతా కూడా లేట్ అవడం వలన రైతాంగం పూర్తిగా నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఈరోజు వీళ్ళకి కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ కూడా సరైన విధంగా అందించినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడవచ్చు. నియోజకవర్గంలో మన మంత్రి గారు చెప్తాడు నిస్సిగ్గుగా, క్రాప్ ఇన్సూరెన్స్ 100% ఇచ్చేసాం, అందరికి ఇచ్చేసాం అని చెప్పి. ఈ రోజు మేము నియోజకవర్గంలో తిరిగి రైతాంగాన్ని అడుగుతుంటే ఎవరికి కూడా మొన్న దావాకు సంబంధించి ఎవరికి కూడా క్రాప్ ఇన్సూరెన్స్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఎంత నష్టం జరిగింది, ఎంతమంది రైతాంగానికి క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారనేది ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి చిత్తశుద్ధి ఉంటే. ఎందుకంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి వాళ్ళ కార్యకర్తలకి ఇన్సూరెన్స్ చేయించుకుని వీళ్ళు లబ్ధి పొందడం తప్పితే ఈరోజు నిజమైనటువంటి రైతుకి, కౌలు రైతుకి ఎక్కడా కూడా క్రాప్ ఇన్సూరెన్స్ అందినటువంటి పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. ఈరోజు మేము నియోజకవర్గంలో తిరిగితే రైతులందరూ కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన ఈరోజు ఇటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు ఇటువంటి విపత్తు వచ్చిన తర్వాత దాని మీద ఏదైనా చర్యలు తీసుకుంటున్నారంటే మన మంత్రి గారు ఉన్నారు. నిన్న వర్షం పడుతుంటే ఊరంతా తిరిగాడు. తిరిగి ఏం చెప్పాడు? మాయిశ్వర్ ఎంత ఉన్నా సరే నేను కొనిపించేస్తాను ధాన్యం అని చెప్పాడు. ఈ రోజు ఒక్కరు కూడా కొనే పరిస్థితి లేదు. ఒకవేళ కొంటుంటే మాయిశ్వర్ 17 దాటుతుంటే పాయింట్కి 22 రూపాయలు కటింగ్ పెడుతున్నటువంటి పరిస్థితి వాస్తవం కాదా అనేది ఈరోజు మంత్రి సమాధానం చెప్పాలి. ఈరోజు సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఉండి కనీసం గన్నీ బ్యాగ్స్ కూడా ఇవ్వలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. గన్నీ బ్యాగులు పూర్తి స్థాయిలో అందించినటువంటి పరిస్థితి. ఈరోజు వీళ్ళు మాయిశ్చర్ ఉంటేనే 17 కన్నా 17 ఉంటేనే మాయిశ్చర్, 17 కన్నా తక్కువ ఉంటేనే గన్నీ బ్యాగులు ఇస్తామని చెప్తున్నారు. ఈరోజు మీకేంటి నష్టం? గన్నీ బ్యాగులు ఇస్తే రైతాంగం అంతా కూడా ధాన్యం పట్టుకుని ఇంటి దగ్గర పెట్టుకుని మీరు 17 మాయిశ్చర్ ఉన్నప్పుడే కొనండి. కానీ ప్రభుత్వం విధానం మాత్రం ఇది చాలా దారుణమైనటువంటి విధానం. ఇక్కడ మంత్రి కూడా సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఉండి ఆ శాఖకు సంబంధించినటువంటి ధాన్యం సేకరణ ఈరోజు ఎవరిని క్షమించం ఇటువంటి కౌరులన్నీ కూడా చెబుతాడు. కానీ అక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే రైతులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు రైతులకి ఎవరిని అడిగినా సరే మాకు గన్నీ బ్యాగులు ఇవ్వలేదు ఈ ప్రభుత్వం, దానివల్ల ఈ వర్షాల వల్ల నష్టపోయామని చెప్తున్నారు. ఈరోజు తిరుపతిపురంలో రైతులందరూ కూడా ఈ ప్రభుత్వం గన్నీ బ్యాగులు ఇవ్వలేకపోవడం వల్ల వాళ్ళు 20-30 రూపాయలు పెట్టి 22 రూపాయలు పెట్టి 22 రూపాయల నుంచి 30 రూపాయల వరకు గన్నీ బ్యాగులు కొనుక్కుని వాళ్ళ సొంత ఖర్చులతో ధాన్యం పట్టుకుంటున్నటువంటి ఈరోజు పరిస్థితి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రైతుకు కూడా టార్పాలిన్లు ఇవ్వలేదు, ఎక్కడా కూడా బరకాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. గతంలో ప్రతి సీజన్ కి పెద్ద ఎత్తున సబ్సిడీ మీద బరకాలు ఇచ్చేవాళ్ళం. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరిని అడిగినా సరే బరకం కూడా ఇవ్వలేదు. ఈ బరకాలు కూడా వీళ్ళు ప్రైవేట్ మార్కెట్ లో కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. ఈ రోజు కొన్ని సొసైటీల దగ్గర బరకాలు అమ్ముతున్నారు, మేము కొనుక్కుంటున్నామండి, అది ఎక్కడా కూడా సబ్సిడీ ఇవ్వట్లేదు అంటున్నారు. అంటే ఇది కేవలం మంత్రి అనుచరులు సొసైటీల పేర్లతో వ్యాపారాలు చేసుకుని వీళ్ళ బరకాలు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఈ రోజు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తుంటే రైతాంగం అందరూ కూడా వారి బాధల్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అలాగే ఎక్కడా కూడా నీటి సంఘాలు అనేది లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం కాలువలు శుభ్రపరిచేది లేదు. ఈరోజు దానివల్ల కాలువలన్నీ కూడా పొంగిపోయి వర్షాల వలన ఎక్కడా కూడా పంటలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి. ఈరోజు అంత నిర్లక్ష్యమైనటువంటి ధోరణితో ఇక్కడ ప్రజాప్రతినిధులు వెళ్తున్నారు, స్థానిక మంత్రి ముందుకు వెళ్తున్నాడు. ఈరోజు రైతాంగం అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు దువ్వ గ్రామంలో అయితే ఇంకా దయనీయమైనటువంటి పరిస్థితి. ఈరోజు వయ్యేరు లంకలో ధాన్యం ఆరబెట్టుకోవడం గత దశాబ్దాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. రైతాంగం అక్కడ ఎప్పుడు కూడా ధాన్యం ఆరబెట్టుకుంటారు. దాదాపు 100 ఎకరాల ధాన్యాన్ని అక్కడ ఆరబెడితే వీళ్ళు కనీసం సమాచారం ఇవ్వకుండా, ముందస్తు హెచ్చరిక లేకుండా వైర్ గేట్లు తీసేస్తే ఈ రోజు ఆ ధాన్యం అంతా మునిగిపోయి ధాన్యం కూడా వైర్లో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. అక్కడ వాళ్ళకి సమాధానం చెప్పేవాళ్ళు లేరు. సగం ధాన్యం కొట్టుకుపోయింది. ఈరోజు ధాన్యం పూర్తిగా తడిచిపోయింది. మంత్రి ఒక పక్కన మాయిశ్వర్ ఎంత ఉన్నా సరే మేము కొనిపించేస్తామంటాడు, కానీ అక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే ఎవరు కూడా ఆ ధాన్యాన్ని ఏ రైస్ మిల్లర్ కొనే పరిస్థితి లేదు. ఒకవేళ ఏదైనా రైస్ మిల్లర్ కొంటే పాయింట్కి మాయిశ్చర్కి 22 రూపాయలు మేము కట్ చేస్తామంటున్నారు. అంటే 17 నుంచి 21 పాయింట్ వచ్చిందంటే దాదాపు 88 రూపాయలు కటింగ్ అవుతుందనేది ఈరోజు వారందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఈరోజు ట్రాన్స్పోర్టేషన్ కి సంబంధించి వీళ్ళు ఇస్తున్నటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో దాంట్లో కూడా మోసపూరితంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు లోడింగ్ ఖర్చులు కానీ, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు కానీ, రైతాంగానికి ఎంత ఖర్చు అవుతుందో దానిలో సగం కూడా రానటువంటి పరిస్థితి ఉందనేది రైతులందరూ కూడా చెప్తున్నారు. ఇంత అస్తవ్యస్త విధానాలతో రైతులందరూ కూడా ఈరోజు పూర్తిగా అన్యాయం అయిపోతున్నటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గంలో ఇన్సూరెన్స్ కూడా రానటువంటి పరిస్థితి. కౌలు రైతులకి గతంలో ఈరోజు కౌలు పండించినటువంటి రైతుకి ఈరోజు గతంలో ధాన్యం అమ్ముకున్న తర్వాత కౌలు రైతు అకౌంట్లోకి డబ్బులు పడే అవకాశం ఉండేది. ఈ రోజు ఆ విధంగా లేదు. కౌలు రైతు పూర్తిగా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంది. కౌలు రైతులకు సంబంధించి ధాన్యం అకౌంట్లలో ఈరోజు రైతు అకౌంట్లో ఎవరైతే ఓనర్ ఉన్నారో, ల్యాండ్ లార్డ్ ఉన్నారో వారి ఖాతాల్లో మాత్రమే డబ్బు పడుతుంది తప్పితే కౌలు రైతు అకౌంట్లో కనీసం రూపాయి కూడా పడే పరిస్థితి లేదు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వారందరికీ కూడా వారి ఖాతాల్లో అకౌంట్లో డబ్బులు పడేవి. ఈ విధంగా అస్తవ్యస్త విధానంతో దారుణంగా చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అలాగే ఈరోజు వీళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం చూసినా సరే రైతాంగాన్ని కూడా పూర్తిగా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు రైతులకు అదనంగా ఖర్చు అవుతుంది వర్షాల వలన. ఈరోజు వాళ్ళకి పూర్తిగా ఈ వెరైటీ ఏదైతే ఉందో 13-18 వెరైటీ పూర్తిగా పడిపోయింది. ఈరోజు ఆ వెరైటీ ఎవరికి కూడా చేతికండేటటువంటి పరిస్థితి లేదు. మొలకలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడే ఒక రోజుకి రెండు రోజులకే మొలకలు ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళకి ఆ రైతాంగానికి ఏ విధంగా న్యాయం చేస్తారో ఈ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇటువంటి విపత్తులు సంభవించినప్పుడు హెక్టార్కి 20,000 రూపాయలు ఇచ్చేవారు పరిహారం. ఈ రోజు ఈ ప్రభుత్వం హెక్టార్కి 15,000 రూపాయలు అనౌన్స్ చేసి దాన్ని కూడా పూర్తిగా ఇవ్వనటువంటి పరిస్థితి ఈ రోజు మనందరం కూడా చూడవచ్చు. ఈ రోజు మేమందరం కూడా చెప్పేది ఒకటే, ఈ వెరైటీ ఏదైతే ఉందో 13-18 వెరైటీ ఎక్కడైతే హార్వెస్టింగ్ అవ్వలేదో, గట్టుల మీద ఉన్నాయో ధాన్యం అవన్నీ కూడా పూర్తిగా పాడైపోయేటటువంటి పరిస్థితిలో ఉన్నాయి. ఈరోజు హార్వెస్టింగ్ అవ్వందైతే అది ఎందుకు కూడా పనికిరాదు. ఇది అధికారులు గాని మంత్రి గాని పరిశీలన చేసి రైతులందరికీ కూడా న్యాయం చేయాలి. వారికి కనీసం హెక్టార్కి 30,000 రూపాయలు పరిహారం అందించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు రాబోయే రోజుల్లో మీరు మా రైతులను మోసం చేసి ఏదో కలబొల్లి కబుర్లు చెప్పి ధాన్యం ఏ విధంగా అయినా కొనేస్తాం, లేకపోతే ఎంత మాయిశ్చర్ అయినా కొనేస్తాం అని వాళ్ళు మభ్యపెట్టి కాలం వెళ్ళబుచ్చుకుంటారంటే రైతులు మిమ్మల్ని మెట్టుతో కొడతారు మంత్రి గారు, అందులో ఎటువంటి సందేహం లేదు. రాబోయే రోజుల్లో మీకు రైతులు బుద్ధి వచ్చే విధంగా చేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు ఒక చిత్తశుద్ధితో రైతును ఆదుకునే విధంగా, రైతుల పట్ల సానుభూతితో మీరు రైతులందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ రోజు నష్టపరిహారం ఇవ్వండి. అదేవిధంగా ఈరోజు ఏదైతే ధాన్యం దెబ్బతిన్నటువంటి ధాన్యాన్ని యాజ్ it is గా మీరు కొనేటటువంటి అవకాశాన్ని రైతులు కల్పించండి. ఈరోజు మీరు ఏదైతే 1630 రూపాయలు ఎంఎస్పి ఇవ్వాలి, మీరు ఆ రేటుగా కొంటామని చెప్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో రైతులందరూ కూడా 1300 కూడా అమ్ముకుంటునే పరిస్థితి ఈరోజు మన నియోజకవర్గంలో ఉంది. ఈరోజు రైతులందరూ కూడా 1300కి అమ్ముకుంటున్నారు. మీ చేతకాని ధరం వలన, మీరు సంచులు ఇవ్వలేకపోవడం వలన, మీరు కనీసం బాధ్యతగా ఎవరు కూడా వారికి స్పందించలేకపోవడం వలన రైతులందరూ కూడా 1300కే అమ్ముకుని నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు చిత్తశుద్ధి ఉంటే ఒక నిజమైనటువంటి ఆ శాఖ మంత్రిగా నీకు రైతుల మీద ప్రేమ ఉంటే మీ నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో కనీసం రైతుల్ని ఆదుకునే విధంగా నువ్వు ప్రయత్నాలు చేయి. ఈరోజు రైతులందరినీ కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దువ్వ గ్రామంలో వయ్యేరు వలన పూర్తిగా దెబ్బతిన్నటువంటి రైతాంగాన్ని పూర్తిగా ఆదుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. ధాన్యం కూడా వయ్యేరులో కొట్టుకెళ్లిపోయింది. దానికి ఎన్యూమరేషన్ కరెక్ట్ గా చేయించి వారందరినీ కూడా ఆదుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే వరద వలన, ఈ వర్షాల వలన దెబ్బతిన్నటువంటి పంటను కానీ, అదేవిధంగా హార్వెస్టింగ్ అయినటువంటి ధాన్యాన్ని కానీ, నష్టపోయినటువంటి పంట దెబ్బతిన్నటువంటి ధాన్యాన్ని కానీ సక్రమమైన రీతిలో ఇనండేషన్ చేసి మీరు రైతులను ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, మిమ్మల్ని కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మీరేదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి రైతులకి వాళ్ళ మీద వీళ్ళ మీద అరవడం కాదు, చిత్తశుద్ధితో అధికారులతో మాట్లాడి సరైన విధంగా వారి మీద ఎన్యూమరేషన్ అన్ని కరెక్ట్గా చేయించి వారికి న్యాయం చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాం.